Ongole నగరంలోని బాలినేని నివాసంలో త్రోవగుంటకు చెందిన దేవబత్తిని శ్రావణ్ కుమార్, ప్రవీణ్ కుమార్తో పాటు మరో 20 మంది tdp కి రాజీనామా చేసి వైసీపీ యువనాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా బాలినేని ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ శ్రావణ్ కుమార్, ప్రవీణ్ వైసీపీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం కష్టపడి పనిచేస్తే మీ అందరికీ అండగా ఉంటామని ప్రణీత్ రెడ్డి తెలిపారు. పార్టీలో చేరిన ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి tdp లో ఉన్నామని, కేవలం ప్రణీత్ రెడ్డి అన్న కోసమే వైసీపీలో చేరామని అన్నారు. వాసన్న కోసం కష్టపడి వైసీపీని గెలిపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎడవల్లి సాంబశివరావు, శ్రీకాంత్, బాంబులు, సాయి, తోట జలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓకే అన్న, ఇక్కడ చూడండి. ఉన్నారా? రమ్మని రమ్మని త్వరగా దిగండి, రండి అమ్మ అంతలో.
ఇవాళ శ్రవణ్, వాళ్ళ తమ్ముడు ప్రవీణ్ వాళ్ళ ఫ్యామిలీస్తో వైసీపీలో చేరడం జరిగింది.
ప్రవీణ్.
ముందు వీళ్ళు త్రోవగుంటలో ఉండేవాళ్ళు, ఇప్పుడు 44 డివిజన్లో నివాసం ఉంటున్నారు. సో చాలా సంతోషంగా ఉంది వీళ్ళు జాయిన్ అవ్వటం. వాళ్ళ టీము కొంచెం గట్టిగా పనిచేస్తారు. ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి వాళ్ళు తెలుగుదేశం పార్టీ. సో
కాదు కానీ
ఇప్పుడు జాయిన్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒకటే మాట ఇస్తున్నాను, మీరు ఈ 30 రోజులు నా కోసం కష్టపడండి. మీకు ఎన్ని ప్రెషర్స్ ఉన్నా అడ్జస్ట్ అవ్వండి.
కన్ఫర్మ్ అన్న, నీకోసం, వాళ్ళ బయట వాళ్ళ కోసం కూడా కాదు, నీకోసమే చేసేది.
మేము నెక్స్ట్ 5 ఇయర్స్ మీ సేవలో మేము ఉంటాం.
మేము ఫస్ట్ నుంచి tdp పార్టీలో ఉన్నాం, డే వన్ చిన్నప్పటి నుంచి. ఇప్పుడు ప్రణీతన్న నాయకత్వం మేము ఒంగోలు వచ్చిన తర్వాత చూసి అన్న నాయకత్వం నచ్చి అన్న కోసం మేము వచ్చాం. ఇంక వాసన నాయకత్వం మా నాన్న వాళ్ళకి వీళ్ళకి ఐడియా ఉంది. మేము మాత్రం ప్రణీతన్న నాయకత్వం చూసే వచ్చాము మేము ఖచ్చితంగా. డే వన్ నుంచి tdp లో ఉన్న క్యాండిడేట్స్ ఇప్పుడే వైసీపీకి షిఫ్ట్ అయ్యాము.